హాయ్ అండి అందరికీ, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చి బీన్స్ తాలింపు చేస్తున్నా. ఈ బీన్స్ తాలింపు అనేది ఎలా చేయాలో చూపిస్తాను. ఈరోజు పొద్దున్నే లేచానండి. వంటలు వచ్చేసి మార్నింగే చేసేయాలి, ఎందుకంటే మా వారు ఆఫీస్కి వెళ్తారు. లంచ్ బాక్స్ అనేది రెడీ చేయాలన్నమాట. అందుకని నేను ఐదు గంటలకే లేస్తాను. ఇంకా వంట టిఫిన్ అన్నీ చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఆయిల్ అండి, రుచికి సరిపడా, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఐదారు రెబ్బలు ఎల్లిపాయలు ఇలా కచ్చపిచ్చ మనం పప్పులో వేసుకుంటాముగా అలా దంచుకోవాలన్నమాట. మొత్తం దంచొద్దు, ఊరికే ఒక దెబ్బ వేయాలండి అంతే. ఇలా ఇలా సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఈ ఆయిల్ వేగిపోయింది కదా, కొంచెం ఒక స్పూన్ వచ్చేసి చిన్న స్పూను మినప్పప్పు వేసాను. ఉల్లిపాయలు వచ్చి కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న ఉల్లిపాయ అయితే సరిపోద్ది. దీన్ని కూడా వేసేసానండి ఆయిల్లోకి. బీన్స్ అయితే మంచిగా ఉంటుందండి. గ్రీన్ వెజిటేబుల్స్ ఎక్కువగా తింటే మంచిగా ఐరన్ వస్తుంది, హెయిర్ లాస్ కూడా అవ్వదన్నమాట. మీరు తినని కూరగాయలు కూడా నేను సైడ్ డిష్గా ఎలా చేసుకొని మనం కూరలు మనం పులుసులు సాంబార్లు చేసుకున్నప్పుడు ఈ కూరలు సైడ్ డిష్గా ఎలా చేసుకొని తినాలో నా వీడియోస్లో పెడతానండి. మంచిగా ఉంటాయి కూరలు అనేవి, టేస్టీగా ఉంటాయి. అలాగే పసుపు ఉప్పు కూడా వేసాను. ఉప్పు అనేది వేస్తే మనకు ఉల్లిపాయలు అనేవి చాలా తొందరగా వేగిపోతాయండి. అన్ని కూరగాయలు తింటే అసలు హాస్పిటల్కి డాక్టర్ దగ్గరికి పోవాల్సిన అవసరం ఉండదన్నమాట. మంచిగా పుష్కలమైన ఐరన్ ఉంటే మనకి మన ఒళ్ళుకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు, ఎటువంటి జ్వరాలు గిట్ల ఏం రావండి. మంచిగా హెల్తీగా ఉంటామన్నమాట. నాకైతే నేను ఎక్కువ కూరగాయలే తింటా. నా వీడియోస్లలో చూడండి, వంటలల్లో మధ్యాహ్నం పెడతాను రోజు, అన్ని కూరగాయలే ఉంటాయండి ఎక్కువగా. సైడ్ డిష్లు బాగా చేస్తాను అనమాట. ఇంకా మంచిగా ఇవన్నీ మిక్సింగ్ అయ్యే వరకు కలుపుకోవాలి, పసుపు ఉప్పు ఇవన్నీ. ఇలా కొంచెం మంచిగా వేగిపోవాలండి. టూ త్రీ మినిట్స్ పసుపు ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు ఒక అర స్పూన్ కా కారం అయితే సరిపోతుంది. ఎందుకంటే సైడ్ డిష్లో కారం ఎక్కువ వేయకూడదు, కొంచెం కారం అయితే సరిపోద్దండి. ఎక్కువ కారం వేసుకున్నారంటే కర్రీ అనేది బాగుండదు. సైడ్ డిష్గా మనం ఇంకా సైడ్ డిష్గా తింటాం కాబట్టి ఎక్కువ కారం అయితే వేయనండి. కూరల్లో కలుపుకొని తినే కూరల్లో ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి దీంట్లో తక్కువే ఉండాలి. అలాగే పెసరపప్పు కొంచెం నానబెట్టి పెట్టుకున్నాను. పెసరపప్పు లాస్ట్లో వేస్తాను, బాగుంటుందండి, చూపిస్తాను ఎప్పుడు వేస్తాను అనేది. ఇంకా ఈ బీన్స్లో వచ్చేసి కొంచెం ఉడకడానికి అయితే వాటర్ పోసాను. ఇవి ఉడికే అంత లెవెల్కే పోయాలండి, వాటర్ అనేది ఎక్కువగా పోయకూడదు. బీన్స్ అనేది చాలా తొందరగానే ఉడికిపోద్ది. సగం బీన్ సగం ఉడికినాక ముక్క పూర్తిగా ఉడకకుండా సగం ఉడుకుద్ది కదా బీన్స్. అప్పుడు వచ్చేసి ఈ ప పచ్చి పెసరపప్పు నానబెట్టిన దాన్ని దీంట్లో వేసేయాలి.
ఈ పెసరపప్పును వచ్చి అర్ధగంట ముందే నానబెట్టానండి. మంచిగా దీంట్లో వేసేయాలి. ఇంకా మనకి సగం ఉడికింది కదా బీన్స్, ఆ పెసరపప్పుతో పూర్తిగా ఉడుకుద్ది అనమాట. ఇంకొక కర్రీ చూపిస్తాను. వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, అలాగే కొంచెం చింతపండు వేసింది అత్తయ్య. ఇది ఒక కర్రీ అంట వీళ్ళకి. మనమేమో వంకాయ పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని వంకాయ కూర చేసుకుంటాము. అలాగే వీళ్ళు టమాటా, వంకాయ, కొంచెం ఆయిలు, పసుపు, చింతపండు అండి, ఇవన్నీ వేసేసి మంచిగా వాటర్ పోసి ముక్కలు మునిగేంత వరకు ఉడికిస్తారు మూత పెట్టేసి. అదొక పక్క ఉండనియండి. ఇక చూడండి బీన్స్ అనేది రెడీ అయిపోయింది. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు మనం దీన్ని మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచిగా ఇలా గంటతో కలుపుతూ వేగనీయాలన్నమాట. బీన్స్ అనేది ఆల్మోస్ట్ ఇలానే అండి, ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇట్లా పొడి పొడిలాడుతూ వస్తుంది. తినేటప్పుడు మంచిగా పెసరపప్పు తగులుద్దండి, బాగుంటుంది. ఫైనల్గా బీన్స్ ఇంతే అండి. ఇంకా ఇది వచ్చేసి నేను చూపించిన వంకాయ కర్రీ మంచిగా ఉడికిపోయిందండి. దీంట్లోకి వచ్చేసి పోపు పెడుతుంది అత్తయ్య అనమాట. ఒక స్పూన్ ఆయిల్, అలాగే కొంచెం మినపప్పు, ఆవాలు, ఇంకా దీంట్లో కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసేసింది. దాంట్లో ఒక పోపు అనమాట. ఇప్పుడు ఉడకబెట్టినవన్నీ కొంచెం పప్పు గుత్తితో మెనిపేసింది అనమాట. దీన్ని వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయల టమాటాని ఇవ వీటన్నిటికీ పోపు అనేది ఇలా పెట్టేసి మంచిగా పూర్తిగా కలిపేసిందండి. ఇది చాలా బాగుంటుంది, పచ్చిమిర్చి వంకాయ లాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈరోజు నేను చేసిన వంటలు ఏంటి ఏంటియో చూపిస్తాను. వైట్ రైస్ అండి. అలాగే ఈరోజు ఆల్రెడీ మా వారికి వచ్చి బాక్స్ పెట్టేశాను, అందుకనేసి అన్నం అనేది కొంచెం తగ్గింది. అలాగే బెండకాయ పులుసు, నేను ముందే బెండకాయ పులుసు చేసేసానండి. బెండకాయ పులుసుకి సైడ్ డిష్గా బీన్స్ అనేది చేశానన్నమాట. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తే మాత్రం లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బీన్స్ కర్రీ అండి ఇది సైడ్ డిష్కి. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. అలాగే దీంట్లో కొంచెం టమాటా రసం పెట్టాను, ఇది కూడా బాగుంటుందండి. చూసేయండి టమాటా రసం. ఇంకా లాస్ట్లో వచ్చేసి మీకు నేను చూపిస్తాను ఇంకో కర్రీ. ఇది వచ్చి నా ఫేవరెట్ కర్రీ అండి, వంకాయ పచ్చిమిర్చి. ఎందుకంటే కారం ఎక్కువ తింటానమాట. ఇక్కడ తమిళనాడులో కారం అనేది అన్ని కూరలో తక్కువే. ఈరోజు వచ్చేసి నా టిఫిన్ హెల్త్ హెల్త్ మిక్స్ అండి. ఇంక ఈరోజు వచ్చేసి ఇవేనండి మొత్తం నేను చేసిన వంటలు. అలాగే టిఫిన్ చేయలేదు, హెల్త్ మిక్సే చేశాను అందరికీ. ఇంకా మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.